హలో హాయ్ అండి. ఇదైతే కన్నా మా ఆయన అయితే కన్నా ఫ్రైడే రోజు మార్నింగే పూజ అయితే చేసేసాడు. ఆల్రెడీ నేను ఆ షార్ట్ అయితే పెట్టేశాను. ఇంకా నాకు 108 రోజా పూలతో పూజ అయితే చేసుకుందాం అనేసి నేనైతే కన్నా పూజ చేసుకునేసాను అనమాట. ఇంకా పట్టీలు కానీ తీసుకున్నాను. ఇవి పెద్దవి కడిగించుకుందాము అనేసి మొన్న ఒక జత కడిగించి ఆల్రెడీ షార్ట్ చేశాను. ఇంకా వాళ్ళు బాగా కడిగారని ఆ రోజు అయితే నేను పెద్ద వెతకలేదు. మళ్ళీ ఇవి ఎతికెళ్ళి అయితే కన్నా కడిగించుకొని అట్లే అయితే కన్నా షాపింగ్కి అయితే వెళ్ళామండి. మా ఆయనకి, స్వామికి, ఇంకా నేను విష్ణుమూర్తిని పెడతానన్నా కదా వరలక్ష్మి కొందామనేసి ఇంకా అవి అయితే కన్నా తీసేసుకున్నాము. లాస్ట్లో చూపిస్తాను ఏం కొన్నామని. ఇంకా ఎదురుగానే ఆపోజిట్లో అష్టప్ ఎదురుగా జెంట్స్కి అయితే కన్నా కొత్తగా షాప్ పెట్టారు. అక్కడైతే మా వారికి తీసుకున్నాము. ఇంకా నేనైతే కన్నా ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇది శారీ. అసలు నేను శారీ కొంటాను అనుకోలేదు, ఇంకా మా ఆయన తీయించాడనమాట. ఇంకా స్వామికి ఓ జత, మళ్ళీ పెట్టేకి వాయనంగా ఓ జత అని అయితే తీసుకున్నాము. పట్టీలు అయితే కనుక కడిగిచ్చేసాం చూడండి ఎంత బాగున్నాయి. ఇంకా పండగ రోజుకి అయితే కనుక కడిగి చేసుకుందాం అనేసి అయితే కనుక నేను కడిగిచ్చాను. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు మనకి ఇంతకు ముందు కడిగింటే చాలా బాగా కడిగారండి. దీనికి అట్లే లైనింగ్ ఫాల్స్ అయితే తీసుకొచ్చేసాం. కుట్టుకుంటాను లేదైతే మాత్రం తెలియదండి. ఓకే అండి.